నగర పరిశుభ్రతకు అహర్నిశలు పనిచేస్తున్న పారిశుధ్య కార్మికుల సంక్షేమానికి, వారి ఆరోగ్య పరిరక్షణకు ఎల్లప్పుడూ సహకరిస్తామని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా గురువారం ఇండోర్ స్టేడియంలో పారిశుధ్య కార్మికులకు వైద్య పరీక్షలు, పీపీఈ కిట్లను ఎమ్మెల్యే కమిషనర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ Tirupati నగరం పరిశుభ్రంగా ఉందంటే కారణం పారిశుధ్య కార్మికుల నిరంతర కృషేనని అన్నారు. ఎవరూ చేయలేనటువంటి పనులను వారు మురుగు కాలువల్లో సైతం దిగి చేస్తున్నారని అన్నారు. అటువంటి వారు మనకు నిజమైన దేవుళ్లతో సమానమన్నారు. వారి సంక్షేమానికి ఎల్లప్పుడూ కట్టుబడి ఉన్నామని తెలిపారు. ప్రజలు చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకుండా మన ఇంటికి వచ్చిన నగరపాలక సంస్థ సిబ్బందికి అందించి నగర పరిశుభ్రతకు తోడ్పడాలని అన్నారు. కమిషనర్ మౌర్య మాట్లాడుతూ నగర పరిరక్షణకు నిరంతరం కృషి చేస్తున్న పారిశుధ్య కార్మికుల ఆరోగ్య పరిరక్షణ కూడా ఎంతో ముఖ్యమన్నారు. అందుకే వారికి రక్షణ కిట్లను, వారు అనారోగ్యం పాలుకాకుండా ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు నిర్వహించే ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించే వైద్య పరీక్షల్లో పారిశుధ్య కార్మికులందరూ వైద్య పరీక్షలు చేయించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ అమరయ్య, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Srihari, health officer doctor Yuva Anvesh, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కలిగే శక్తి మున్సిపల్ శానిటేషన్ మహిళా సోదరులకు, నాయకులకు, పెద్దలకు, అధికారులకు, మున్సిపల్ అధికారులకు, కమిషనర్ గారి సూచనలతో మీరందరూ కూడా Tirupati ని, ఇది ఒక పుణ్యక్షేత్రం. రోజుకు 1,00,000 మంది వచ్చి పోతుంటున్నారు తిరుమల Tirupati వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి. అటువంటి పుణ్యక్షేత్రాన్ని, ఒక ఆధ్యాత్మిక నగరాన్ని పరిశుభ్రంగా ఉంచాలనుకుంటే మీతోనే మొదలవుతుంది. మీరు చిత్తశుద్ధితో మీ వల్ల Tirupati నగరానికి మంచి పేరు వస్తుంది. మీరు అనుకుంటేనే ఇటు పరిపాలన, మున్సిపల్ పరిపాలన విభాగానికి మనందరికీ, మేము మీ అందరి అభిమానంతో ఎమ్మెల్యే అయినా, మా ప్రజాప్రతినిధులైన మా అందరికీ ఒక మంచి పేరు తేవాలనుకుంటే municipal sanitary workers, sanitary supervisors, ఆర్ఐలు, ఆర్ఓలు అందరూ ఉన్నారు, ఎంహెచ్ఓలు, డాక్టర్లు, అధికారులు, కమిషనర్ గారు, అట్లా అందరూ ప్రతి ఒక్కరు ఉన్నారు. మీ ఒక్కరి వల్లనే Tirupati పట్టణాన్ని పరిశుభ్రంగా చేసే శక్తి సామర్థ్యం మీ ఒక్కరికే ఉంది. మీరే కాపాడాలి ఈ పుణ్యక్షేత్రాన్ని అనేసి కూడా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, ఎన్ని చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా మీ డ్యూటీని మీరు సొంత ఇంటిలో ఎలా మీరు శుభ్రపరచుకుంటారో ఆ విధంగా మీ డ్యూటీ లిమిట్స్ మీకు లిమిటెడ్గా వేశారు. ఆ లిమిట్లో చెత్తను రోడ్లో కనిపించకుండా చేయండి. ప్రతి ఇంటికి తడి చెత్త, పొడి చెత్త వేసుకునే బాక్సులు ఇచ్చారు. మనం అవగాహన అంతా ఒకసారి తీసుకురండి, మేము వస్తాము, మీ తడి చెత్త పడితే మేమే తీసుకెళ్తాము, రోడ్లో వేయమాకండి. ఒకటి.
అందజేస్తున్న నమస్కారం.
మైక్ వాల్యూమ్ పెంచాలా?
ఈ రోజు మీ అందరికీ తెలుసు, మనం స్వచ్ఛత హీ సేవ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తాము. 2 వారాలు మనము ఆ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. అందులో సఫాయి మిత్ర సురక్ష శిబిర్ అనేది ఒక థీమ్. అంటే మన సఫాయి కర్మచారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్త్ చెకప్లు చేయాలా, మనం ఒకవేళ ఏమైనా ఇన్సూరెన్స్ కవర్ అవుతుందో ఇన్సూరెన్స్ కవర్ చేయించాలా, పీపీఈ కిట్లు డిస్ట్రిబ్యూట్ చేయాలా. సో ఈరోజు ఈ మూడు కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన మీ అందరు కూడా హెల్త్ చెకప్ చేస్తారు. ముఖ్యంగా అన్ని కూడా బీపీ, షుగరే కాకుండా హెచ్ఐవి ఇవన్నీ కూడా టెస్టులు చేపిస్తారు. ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే మనం గవర్నమెంట్ హాస్పిటల్కి రెఫర్ చేస్తారు. డిఎల్హెచ్ఓ గారు కూడా ఉన్నారు ఇక్కడ. తర్వాత ఇప్పుడు ఈ పీపీఈ కిట్స్ మన మెడికల్ హెల్త్ ఆఫీసర్ కోఆర్డినేట్ చేసుకుని ఐఓసీఎల్ వాళ్ళతో మనము పీపీఈ కిట్స్ తీసుకురావడం జరిగింది. మాస్క్, గ్లౌస్, మీ బూట్స్, రేడియం జాకెట్ ఇప్పుడు ఇస్తున్నాము. తర్వాత దీపావళికి మిగతావి దీపావళి టైంలో ఇస్తాము. ఏమైనా మిగిలిపోయిన కిట్ కూడా ఇస్తాము. అండ్ ఈ ఎస్బీఐ వాళ్ళు మనం ఇన్సూరెన్స్ కవర్ మా ఎంఈ మన చంద్రశేఖర్ గారి కోఆర్డినేషన్లో ఇవన్నీ కూడా ఇన్సూరెన్స్ ఏమైనా బ్యాలెన్స్ ఉన్నా కూడా మనం ఇన్సూరెన్స్ కవర్ చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు అందరూ చెకప్ చేసుకొని ఇన్సూరెన్స్లో అటల్ పెన్షన్ యోజన లేకపోయినా, జీవన్ జ్యోతి బీమా యోజన లేకపోయినా, ఇవన్నీ ఏమైనా ఇంకా మనం ఇన్సూరెన్స్ లేకపోయినా కవర్ చేయకపోయినా కవర్ చేయించేసుకొని ఈ పీపీఈ కిట్స్ కూడా అందరూ తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము.